హాయ్ అండి, నమస్తే. నేను మీ Sirisha. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఎంతో స్పైసీగా, ఎమ్మీ ఎమ్మీగా, సూపర్ అండ్ టేస్టీ కొత్తిమీర పులావ్ అండి. చాలా బాగుంటుందండి కొత్తిమీర పులావ్. మనం రెగ్యులర్ వెజ్ పులావ్ అన్నీ చేసుకుంటూ ఉంటాం కదా, సో ఇది కూడా సూపర్ కాంబినేషన్. సో అది ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేనైతే బాస్మతి రైస్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేశాను. ఒక టూ గ్లాసెస్ తీసుకున్నాను. ఒక గ్లాస్కి ఒకటిన్నర కప్పు వాటర్ పోసుకొని నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం అయితే ఒక పేస్ట్ తయారు చేసుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక కట్ట అండి, ఒక కట్ట కొత్తిమీర తీసుకుంటున్నాను. అంటే ఒక కప్పు కొత్తిమీర. ఇందులో కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఇందులో కారం యూజ్ చేయమండి ఇంకెక్కడ. అల్లము, కొంచెం అల్లము, ఒక ఐదారు వెల్లుల్లి, ఇవన్నీ మూత పెట్టేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ నెయ్యి వేసుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. నెయ్యి వేసినందువల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రెండు లవంగా ఒక చెక్క వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఇవి మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఎర్రగా రావాలి, కొంచెం కలర్ మారాలి. ఇప్పుడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకోవాలి. క్యారెట్ వేసినందువల్ల టేస్ట్ బాగుంటుందండి, అక్కడక్కడ తగులుతూ చాలా బాగుంటుంది. ఇవన్నీ బాగా వేగాలి. ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్నాం కదా పేస్ట్, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మంచి ఫ్లేవర్ వస్తుంటుందండి కొత్తిమీర కదా, ఇంకా అసలు చెప్పనవసరం లేదు, చాలా బాగుంటుంది. ఇల్లంతా గుమగుమలాడిపోతుంటుంది అనమాట. కొంచెం పసుపు కలిపేసుకోవాలి. ఒక వన్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాను, అది కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము వాటర్తో సహా వేసేసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర గ్లాస్ కరెక్ట్గా సరిపోతుందండి, ఇంకా ఎక్కువ వాటర్ పోసుకోవద్దు. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇదంతా కలిసిపోయేలా కలిపేసుకోవాలి.
ఇవి సోయా చంక్స్ అండి. వేడి నీళ్ళల్లో వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసిన తర్వాత తీసి ఇందులో వేసుకుంటున్నాను. మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుందండి రైస్ అవ్వడానికి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేయాలి. చూడండి, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఎంత పొడి పొడిగా వచ్చిందో కదా, చాలా బాగా వస్తుందండి రైస్ కూడా. కొంచెం వాటర్ ఉంది అనిపిస్తే స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ స్టేజ్లో మూత పెట్టేస్తే సెట్ అయిపోతుంది. వావ్, చాలా బాగుంది కదా, కలర్ కూడా చాలా బాగా వస్తుందండి. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు సర్వ్ చేసేసుకోవడమే. కొత్తిమీర పులావ్ అండి, ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. వేడి వేడిగా సండేస్ అలా మనకి పలావ్ తినాలనిపించినప్పుడు ఇప్పుడు ఇలా కొత్తిమీరతో కూడా చేసుకోండి, ట్రై చేయండి, కొత్తగా ఉంటుంది కదా. ఎప్పుడు వెజ్ పులావు పనీరు అవే కాకుండా సో ఇలా కూడా చేసుకోవచ్చు. Thank you for watching.